హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నాకు సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నేనైతే బల్ల చిక్కుడు కర్రీని ఇలా ప్రిపేర్ చేస్తాను. ఒక్కసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలా ఆయిల్ వేసుకొని onions, green chilli, red chilli వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టర్మరిక్ పౌడర్, సాల్ట్, కొద్దిగా కరివేపాకు ఆకులు వేసుకొని టమోటా కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బల్ల చిక్కుడు ముక్కల్ని ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా కలిసేలాగా కొంచెం ఫ్రై అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచేస్తే ఇలా అవుతుంది. కొద్దిసేపటికి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెంగా చిల్లీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి. బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. బాగా కొంచెం ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుంది. వాటర్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. నాకైతే వాటర్ సరిపోలేదు అనిపించింది, ఆ ఉన్న వాటర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో మూత పెట్టేస్తే ఇలా అయిపోయింది. వాటర్ మొత్తం ఇంకిపోద్ది. కొద్దిగా కావాలంటే మసాలా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. దీని ఫ్లేవరు మంచి స్మెల్ వస్తుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. Thank you friends, నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.